అందరికీ నమస్కారం. ఆక్రమిత కశ్మీర్ ఆఖరి పోరాటం. విదేశీ పాలనలో భారత్కు వందలాది గాయాలు తగిలాయి. వాటిలో ఏడున్నర దశాబ్దాలు గడిచినా ఇప్పటికీ మానని గాయాలున్నాయి. అందులో ఒకటి కశ్మీర్ సమస్య. భారత పరిభాషలో పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్, పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితుల దృష్టిలో పాకిస్తాన్ పాలనలోని లేదా అధీనంలోని కశ్మీర్. నిజానికి పాత జమ్మూ కాశ్మీర్ సంస్థానం పాకిస్తాన్తో పాటుగా చైనా ఆక్రమణలో కూడా ఉంది. తమకు పాకిస్తాన్ నుంచి విముక్తి కావాలని కోరుతున్నారు ఆక్రమిత కశ్మీర్ ప్రజలు. వనరులు మావి, ఫలితం పంజాబ్దా అని ప్రశ్నిస్తున్నారు ఇక్కడి ఉద్యమకారులు. పస్తులతో మాడి చావడం కంటే, ద్వితీయ శ్రేణి పౌరులుగా బతకడం కంటే పోరాటమే మేలని ఆయుధాలు ఎత్తారు. దశాబ్దాలుగా నడుస్తున్న ఈ సాయుధ సమరంలో భారతదేశంలో కలవాలన్న కోణం కూడా కనిపించడం ప్రత్యేక పరిణామం. జమ్మూ కాశ్మీర్లో ప్రజా పోరాటానికి మద్దతిస్తామంటూ ఉగ్రవాదాన్ని ఎగదోసిన పాకిస్తాన్ తన గడ్డ మీద జరుగుతున్న వేర్పాటువాద పోరాటంతో దాదాపు మరో దేశ విభజన అంచుకు వచ్చింది. అదే సమయంలో భారత్ సాధారణ ఎన్నికల్లో ఆక్రమిత కశ్మీర్ అనూహ్యంగా ఒక అంశమైపోయింది. ప్రధాని నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షాతో కూడా పీఓకే మనదే, సాధించి తీరతామని పేర్కొనడం విశేషం. జేపీ నడ్డా, యోగి ఆదిత్యనాథ్, హిమంత బిశ్వశర్మ కూడా ఇదే చెప్తూ ఉన్నారు. ఏమైనా సమీప భవిష్యత్తులోనే పీఓకేలో జరిగే పరిణామం ప్రపంచ వార్త కానున్నదే అనిపిస్తోంది. మోదీ అయితే ఒక ఇంటర్వ్యూలో పాకిస్తాన్ అప్పగిస్తుంది అని కూడా అనేశారు. ఈ పరిణామాల ఫలితమే ఆజాదీ కశ్మీర్ సమస్య ముందెన్నడూ లేని విధంగా ప్రపంచం ముందు చర్చనీయాంశంగా నిలిచింది. చీన్ కే లేంగే ఆజాదీ అంటే స్వేచ్ఛను పోరాడి తీసుకుంటాం అనే నినాదాలతో పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ దద్దరిల్లిపోతోంది. ఆజాద్ కశ్మీర్ అంటూ పాకిస్తాన్ పేరు పెట్టిన ఈ ప్రాంతం నేడు తమ స్వాతంత్ర్యం కోసం రగిలిపోతోంది. తమను భారత్లో కలపాలని లేదా స్వతంత్రం అయినా ఇవ్వాలని పాక్ ఆక్రమిత ప్రాంతవాసులు నినదిస్తున్నారు. ఏడున్నర దశాబ్దాల క్రితం తమ ప్రాంతాన్ని కలుపుకుంటే కలుపుకున్నారు, తమకు కనీసం వసతులు కానీ వనరులలో వాటా కానీ ఇవ్వకుండా దోచుకు తింటున్న పాకిస్తాన్ ఆగడాలను ఇక సహించలేమని వారు ఆగ్రహిస్తూ ఉన్నారు. పాకిస్తాన్కు జలాశయంగా పేరొందిన గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతం, పీఓకే ప్రాంతం నుంచి జీలం ఉపనదులు పారుతున్న జల విద్యుత్ ప్రాజెక్టులు తమ ప్రాంతాల్లోనే ఉన్నా అటు గురుక్కేడు నీళ్లు కానీ ఇటు ఒక్క యూనిట్ విద్యుత్తు కానీ సరసమైన ధరకు లభించకపోవటం వారిని తీవ్ర అసంతృప్తిలోకి నెట్టివేస్తోంది. దేశం మొత్తానికి విద్యుత్ సరఫరా చేస్తున్నా వారికి లభిస్తున్న విద్యుత్ సరఫరా రెండు గంటలు మాత్రమే. ఇందుకు తోడుగా దశాబ్దాల తరబడి పాక్ సైన్యం వారిపై చేస్తున్న దౌర్జన్యాలు, దోపిడీ అదనం. మరోవైపు అడ్డగోలుగా తమ భూభాగాలను తమ అనుమతి లేకుండా చైనాకు అప్పగించడం వారిలో అభద్రతను కలిగిస్తోంది. పక్కనే ఉన్న భారత్లోని జమ్మూ కాశ్మీర్ ప్రాంతం ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత విద్యుదీకరణతో ధగధగలాడటం, జరుగుతున్న అభివృద్ధి, పెట్టుబడులు పెరగడంతో అక్కడి ప్రజల జీవన విధానంలో మార్పులతో తమ జీవితాలను పోల్చుకుంటున్న వారికి ఈ దుస్థితి తేటతెల్లమవుతోంది. అందుకే తమ అస్తిత్వాన్ని, తమ ప్రాంతాన్ని కాపాడుకునేందుకు ఈ నిరసనలు, పోరాటాలు. ఈసారి నిరసనల్లో ప్రజలు తమ ఆంతర్యాన్ని తేటతెల్లం చేశారు. నియంత్రణ రేఖకు వెళ్లే మార్గంలో ఒక పోలీసు స్టేషన్పై, మెజిస్ట్రేట్ కార్యాలయం పైన భారత జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. వారి వద్ద ఆయుధాలు లేవు. అయితే ఈ నిరసనలు చూసిన అనేక మంది విశ్లేషకులు నియంత్రణ రేఖ వ్యాప్తంగా పాకిస్తాన్కు వ్యతిరేకంగా తిరుగుబాటు జరుగుతోందంటూ చెబుతున్నారు. కానీ అది సాధ్యమైనా భారత్కు ఉపయోగం ఎంతన్నది ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఆజాద్ కశ్మీర్లో ప్రస్తుతం నివసిస్తున్నటువంటి జనాభా నిష్పత్తిని, మత సమీకరణలను పూర్తిగా పాకిస్తాన్ మార్చివేసింది. ఐదేళ్ల క్రింద కశ్మీర్కు ప్రత్యేక హోదా రద్దు చేసినప్పుడు స్వాతంత్ర్యానికి అనుకూలంగా ఉన్న అక్కడి ప్రజలు అనధికారిక సరిహద్దును దాటే ప్రయత్నం చేశారు. ఈసారి నేరుగా పంజాబీల ఆధిపత్యంలో గల ప్రభుత్వంతో తలపడుతున్నారు. అసలే అంతంత మాత్రంగా ఉన్న వారి జీవితాలు పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభం కారణంగా మరింత అతలాకుతలం అవుతుండటంతో వారు పోలీసులు, సైనికులపై కూడా తిరగబడుతున్నారు. అటు గిల్గిట్ బాల్టిస్తాన్లోనూ, ఇటు ముజఫరాబాద్, మీర్పూర్ ప్రాంతంలోనూ ప్రజల అసహనం తారాస్థాయికి చేరుకున్న తరువాత పాక్ ప్రభుత్వం దిగివచ్చి సబ్సిడీపై గోధుమలు ఇచ్చేందుకు, వారి ప్రాంతంలో ఉత్పత్తి చేస్తున్న విద్యుత్తును వారికి చవకగా ఇచ్చేందుకు అంగీకరించి ఆ మేరకు ప్రకటన చేసింది. ప్రకటన వెలువడిన వెంటనే సైన్యం మీర్పూర్, ముజఫరాబాద్ ప్రాంతాలకు తరలిరావడం, అక్కడే ఉన్న సాధారణ పౌరులపై విచక్షణారహితంగా కాల్పులు జరపడంతో పలువురు మరణించడమే కాదు, వందలాది మంది గాయపడడంతో స్థానికులు తిరుగుబాటు చేస్తున్నారు. పాక్ సైన్యం వ్యూహాత్మకంగా ఈ ప్రాంతంలో దళాలను దింపి బంగారు గుడ్లు పెట్టే ఆ ప్రాంతాన్ని ఒక్కసారిగా కోయలేదు, కానీ దోచుకు తింటోంది. భారత్ అనే బూచిని చూపించి నిన్నటి వరకు ఆ ప్రాంతాల్లో తీవ్రవాద శిబిరాలను నడిపిన సైన్యాన్ని నేడు ప్రజలు లెక్క చేయడం లేదు. సామాన్యులకు భారత్లో ఏం జరుగుతోందో స్పష్టంగా కళ్లకు కట్టినట్లు కనిపిస్తోంది. దానితోనే ఈ ప్రాంతమంతా అట్టుడుగుతున్నది. నిజానికి ముజఫరాబాద్, మీర్పూర్ల కన్నా నాలుగు నెలల ముందే గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రజల నిరసనలు మనం చూసాం. నిత్యావసర వస్తువుల ధరలు చుక్కలంటడమే కాదు, గోధుమలపై సబ్సిడీని తీసివేయడంతో వారు ఈ నిరసనల్ని ప్రారంభించారని పాకిస్తానీ పత్రికలు నాడు ప్రచురించాయి. కానీ సరైన మౌలిక సదుపాయాలు కల్పించకుండా తమ వనరులను కాపాడుకుంటూ తమను మాత్రమే ద్వితీయ శ్రేణి పౌరులుగా చూడటం, తమ భూభాగాన్ని విచక్షణారహితంగా చైనాకు అప్పగిస్తుండటం ఈ నిరసనలకు అసలు కారణంగా తెలుస్తోంది. తమకు అంతర్గత స్వాతంత్ర్యాన్ని ఇవ్వాలని, అక్కడి దైమర్ భాష ఆనకట్టుపై వచ్చే రాయల్టీలలో ఎనభై శాతం వాటా ఇవ్వాలన్న డిమాండ్లు గట్టిగా వినిపించాయి. పలు జిల్లాల్లో ప్రజలు నిరసన ప్రదర్శనలతో ఆ ప్రాంతాన్ని స్తంభింపచేశారు. సాధారణ ప్రజలు తమంత తాముగా వస్తున్న నిరసనలకు తోడు పీఓకేకు చెందినటువంటి రాజకీయ party Awami action committee A C C నిరసనలకు పిలుపునిచ్చింది.
తమకు రెండు వేల ఇరవై రెండు వరకు ఇచ్చినట్లుగానే సబ్సిడీతో గోధుమలు ఇవ్వాలని, ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై రెండును అన్యాయంగా తమపై రుద్దుతున్న పలు పన్నులను రద్దు చేయటం, గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రజలకు భూయాజమాన్య హక్కులను తిరిగి ఇవ్వడం సహా పదిహేను డిమాండ్లను పాక్ ప్రభుత్వం ముందుంచారు. పీఓకే ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా వ్యవసాయంపై ఆధారపడ్డదే. అయితే అక్కడి యువత ఎంతో కొంత చదువుకొని యునైటెడ్ కింగ్డమ్లోని బర్మింగ్హామ్, లూటన్లో స్థిరపడి అక్కడి నుంచి తమ వారికి పౌండ్లు పంపిస్తూ ఉంటారు. వీరిలో అధికులు మీర్పూరిలే. రెండు వేల ఇరవై రెండులో తలసరి ఆదాయం పదిహేను వందల పన్నెండు డాలర్లతో దాని జీడిపి ఆరు పాయింట్ ఆరు బిలియన్ల డాలర్లు. అయినప్పటికీ ఈ ప్రాంతంలోని ఇరవై తొమ్మిది శాతం జనాభాను పౌష్టికాహార లేమి వెంటాడుతోంది. ఇక ఆహార అభద్రత అయితే యాభై ఏడు పాయింట్ ఒకటి శాతం జనాభాను వెంటాడుతూ అందులో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది శాతం ప్రజలను ఒక మాదిరిగాను, ఐదు పాయింట్ ఏడు శాతాన్ని తీవ్రంగాను పీడిస్తోంది. ఈ ప్రాంతంలో ఏడు శాతం గ్రామాలకు మాత్రమే విద్యుదీకరణ జరిగినప్పటికీ రెండు గంటలకు మించి విద్యుత్తు రాదు. మీర్పూర్లో అమెరికా సాయంతో పంతొమ్మిది వందల యాభైలో బ్రిటిష్ వారు నిర్మించిన మంగళ డ్యామ్ రిజర్వాయర్ గోడలను పెంచుతామంటూ రెండు వేల నాలుగులో కొలతలు తీసుకున్నారే తప్ప పనిచేయలేదు. ఇప్పటికే దాని సామర్థ్యాన్ని ఏడు పాయింట్ మూడు తొమ్మిది మిలియన్ల అడుగులకు పదకొండు వందల యాభై మెగావాట్ల విద్యుత్ ఉత్పాదనకు పెంచారు. పీఓకే గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతం సహజ వనరుల గని. పాకిస్తాన్ తన అవసరాలను గడుపుకునేందుకు ఇక్కడి ఖనిజాలు తవ్వుకుపోవడానికి బయటవారికి ఇచ్చిన లీజుల పట్ల స్థానికులలో అసహనం పెరిగిపోతున్నది. అందుకు కారణం పాకిస్తాన్ ప్రభుత్వం వారి అభిప్రాయాలను కానీ వారిని కానీ పరిగణలోకి తీసుకోకుండా స్వేచ్ఛగా వాటిని బయట వారికి అప్పగించడమే. ముఖ్యంగా తమదైన ప్రాంతంపై తమకు యాజమాన్య హక్కులు లేకపోవడం వారిని వేదనకు గురి చేస్తున్నది. లీజులకు ఇవ్వడం సరే, దాని ద్వారా వచ్చే సంపదను తమ విలాసాలకు ఉపయోగించుకోవడానికి తప్ప అందులో ఒక్క వంతు కూడా ఆ ప్రాంత అభివృద్ధికి ఉపయోగించకపోవడం సహజంగానే వారిలో ఆగ్రహాన్ని కలిగించింది. ఈ ప్రాంతాలలో కనీస విద్యా వైద్య సౌకర్యాలను కూడా పాక్ ప్రభుత్వం కల్పించలేదు. అక్కడ ఆనకట్టలు ఉన్నప్పటికీ ఇరవై రెండు గంటల విద్యుత్తు కోత ఉండటంతో ఉత్పత్తి అవుతున్న విద్యుత్తులో ఎనభై శాతం రాయల్టీ తమకు ఇవ్వాలని పట్టుబట్టారు. దాదాపుగా ఏడున్నర దశాబ్దాల నుంచి ద్వితీయ శ్రేణి పౌరులుగా జీవిస్తున్న వారు నేడు అందుకే గళం విప్పారు. ఇక బ్రిటిష్ పాలనలో నార్థర్న్ ఏరియాస్గా పేరుంది. రెండు వేల తొమ్మిదిలో గిల్గిట్ బాల్టిస్తాన్గా పేరు మార్చిన ఈ ప్రాంతం దాదాపుగా డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు ఉంటుంది. మహారాజా హరిసింగ్ భారత్కు అప్పగించిన అసలు జమ్మూ కాశ్మీర్ రాజ్య భూభాగం రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై ఆరు చదరపు కిలోమీటర్లు. అందులో నేడు భారత్ వద్ద భౌతికంగా గల భూభాగం ఒక లక్ష ఆరు వేల ఐదు వందల అరవై ఆరు చదరపు కిలోమీటర్లే. నిజానికి పంతొమ్మిది వందల అరవై రెండు భారత్ చైనా యుద్ధానంతరం బ్రిటిష్ వారు సరిహద్దులను సరిగ్గా గీయలేదన్న సాకుతోనూ, సైనిక అణు సాంకేతికతలను పొందడం కోసం పంతొమ్మిది వందల అరవై మూడులో చైనాకు గిల్గిట్ బాల్టిస్తాన్లో షక్షిగం లోయ భాగాన్ని అప్పగించేందుకు పాకిస్తాన్ ఒప్పందం కుదుర్చుకుంది. ఇది అంతర్జాతీయ చట్టాల విరుద్ధం. ఒకవేళ కశ్మీర్కు వివాద పరిష్కారం అయితే అప్పుడు దీనిలో సవరణలు చేసి అంతిమ ఒప్పందాన్ని చేసుకునేందుకు తిరిగి చర్చలు జరిపి చివరి నిర్ణయం తీసుకుందామంటూ చైనా హామీ ఇచ్చిందని పాక్ అంటుంది. ఈ రకంగా ఈ ప్రాంతంలో చైనాను కూడా ప్రవేశపెట్టి పాకిస్తాన్ పరిస్థితిని జటిలం చేసింది. అప్పు బాధతో కుంగుతున్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో కొంతమేరకైనా తన అప్పులను తీర్చుకునేందుకు గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాన్ని యాభై ఏళ్ల పాటు చైనా చేతిలో పెట్టాలని నిర్ణయించడంతో స్థానికుల నుంచి వ్యతిరేకత ఉవ్వెత్తున ఎగిసింది. వాస్తవానికి పాకిస్తాన్ మొదటి రాజ్యాంగంలో ఈ ప్రాంతం పాక్ భాగం కాదు. ఒకవేళ దీనిని అక్రమంగా చైనాకు కట్టబెడితే ఆ దేశ దక్షిణాసియా విస్తరణకు ఎంతో తోడ్పడుతుంది. గతంలో పాక్ అప్పగించిన ప్రాంతాన్ని చైనా ఇప్పటికే ఉపయోగించుకుంటోంది. ఇక అదనపు ప్రాంతం దాని చేతిలోకి చిక్కితే దాన్ని నిలువరించడం కష్టమయ్యే పరిస్థితి ఉంది. స్థానికుల ప్రాతినిధ్యం లేని ఉత్తర గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రభుత్వం చైనాలోని గ్రాన్సు ప్రావిన్స్తో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన ఆ ప్రాంత రైతులు ఎత్తైన పర్వతాలపై వివిధ పంటలు వేసుకోవడానికి, వ్యవసాయం చేసేందుకు సాంకేతికతను, యంత్రాలను బదిలీ చేయడం అన్న సాకుతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. చైనీయులు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఒంటె గుడారం చందంగానే కథ ముగుస్తుందన్న విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. వాస్తవానికి గోన్సు ప్రావిన్సు చైనా చేపడుతున్న బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కు కేంద్రం కాగా గిల్గిట్ బాల్టిస్తాన్ సీపెక్కు ముఖద్వారం. ఈ రెండు ప్రాంతాల మధ్య కమ్యూనికేషన్ పెంచాలన్న సాకుతో చైనా ప్రభుత్వం వారికి వ్యవసాయ పరంగా సాయం చేస్తున్నట్లుగా నాటకాలు ఆడుతున్నది. ఇక చైనాకు ఈ ప్రాంతం ఎందుకు ముఖ్యమనే విషయానికి వస్తే కేవలం కారాకోరం హైవే నిర్మాణం కారణంగానే చైనాకు ఇది ప్రాధాన్యం కలిగిన ప్రదేశం కాదు. ఇందుకు అనేక కారణాలున్నాయి. కష్గర్లుగా పిలిచే వీఘర్ శరణార్థులు చైనా అణచివేతకు భయపడి జింజియాంగ్ ప్రావిన్స్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడుతున్నారు. అంతేకాదు, ఈ ప్రాంతం సియాచిన్ గ్లేషియర్లకు సమీపంగా ఉండటం, ఆఫ్ఘన్ తాలిబాన్లు దీనిని తమ నూతన కేంద్రంగా చేసుకోవడం వంటి కారణాల వల్ల ఇది చైనా విధానకర్తలకు వ్యూహాత్మకంగా కీలకం చేసింది. మూడు ప్రధాన పర్వత శ్రేణులైన హిమాలయాలు, కారాకోరం, హిందూ కుష్ ఈ ప్రాంతాల్లోనే కలుస్తాయి. ఇవి కలిసే ప్రాంతంలోనే చైనా మూడు భారీ ఆనకట్టలను నిర్మిస్తోంది. గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతంలో ప్రవహించే సింధు నది పాకిస్తాన్కు ప్రధాన నీటి మూలం అయినప్పటికీ పాకిస్తాన్ నిర్లక్ష్యంగా చైనాకు అప్పగిస్తోంది. సో మొత్తంగా పాకిస్తాన్ అనధికారికంగా గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాన్ని చైనాకు అప్పగించిందని విశ్లేషకులు కూడా చెప్తున్నారు. రైల్ రోడ్డు ప్రాజెక్టు నిర్మాణం కోసం పలువురు పిఎల్ఏ అంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ సైనికులు ఈ ప్రాంతంలోకి ప్రవేశించారు. చైనాలోని సించియాంగ్ ప్రావిన్స్ నుంచి పాకిస్తాన్ను అనుసంధానం చేసేందుకు నిర్మించిన కారాకోరం హైవేను పొడిగిస్తూ ఉండగా మరికొందరు ఆనకట్టల నిర్మాణం, ఎక్స్ప్రెస్ హైవే తదితర ప్రాజెక్టుల నిర్మాణంలోనూ పాల్గొంటున్నారు. అంటే స్థానికులకు దాదాపుగా ఎటువంటి ఉపాధి కల్పన కూడా లేదన్నమాట. ఇందుకు తోడు పాకిస్తానీలను నిషేధించిన ఇరవై రెండు ప్రదేశాలలో సొరంగాలు కూడా ఏర్పరుస్తున్నారు అనే వాదన వినిపిస్తోంది. ఇరాన్ నుంచి నేరుగా చైనాకు గ్యాస్ను తరలించేందుకు ఈ సొరంగాలు అవసరమవుతాయి. కానీ చైనాను నమ్మడానికి వీల్లేదు. వాటిని క్షిపణుల్ని నిల్వ చేసే ప్రదేశంగా కూడా ఉపయోగించుకోవచ్చు. వచ్చిన కొత్తల్లో తాత్కాలిక టెంట్లు వేసుకుని ఉంటూ పని పూర్తి కాగానే ఇంటికి తిరిగి వెళ్ళిన పిఎల్ఏ ఇప్పుడు భారీ ఆవాసాలను నిర్మించుకోవడం వెనుక ఉన్న కారణాలేమిటో అనూహ్యమైనవి కావు. ఈ ప్రాంతం తమదే అన్న భావనకు చైనా వచ్చిందనే అభిప్రాయం ఈ పరిణామాలను గమనించినప్పుడు కలుగక మానదు. ఇక బ్రిటిష్ సామ్రాజ్యం రష్యా ఆ ప్రాంతం వరకు విస్తరిస్తుందన్న భయంతో సన్నటి వఖాన్ కారిడార్ ద్వారా తజికిస్తాన్ నుంచి ఈ ప్రాంతాన్ని వేరు చేసింది. అంటే మధ్య ఆసియా నుంచి జమ్మూ కాశ్మీర్ను విడగొట్టిందన్నమాట. కార్గిల్, సియాచిన్ మీదుగా కశ్మీర్ నుంచి లదాఖ్ వరకు వ్యాపించి ఉన్న గిల్గిట్ బాల్టిస్తాన్ను చిన్న చిన్న ముక్కలుగా చేసుకు తింటూ అంతిమంగా లద్దాఖ్ను మింగివేయాలన్నది డ్రాగన్ ఆకాంక్ష. భారత్ పట్ల జాతి వైరం, ద్వేషం కలిగినటువంటి పాకిస్తాన్ చైనా వేసేటటువంటి కుక్క బిస్కెట్లకు ఆశపడి ఆ ప్రాంతాన్ని వారి చేతిలో పెడుతోంది. ఈ రకంగా ఇద్దరూ కలిసి భారత్ను నిలువరించి సింధు, షోక్ నదుల ప్రధాన గమనాన్ని నియంత్రించాలి అన్నది వారి ఆలోచన. మరొక వైపు లద్దాఖ్ ఉత్తర శ్రేణుల్లో భారతీయ ఉనికి చైనాకు గిట్టకపోవడానికి కారణం లేకపోలేదు. ఈ ప్రాంతం టిబెట్ ప్రాంతాన్ని అశాంతితో ఉన్న జింజియాంగ్ ప్రావిన్సుతో హైవే రెండు వందల పంతొమ్మిది కలుపుతుంది. ఇక్కడ భారతీయుల ఉనికి పట్ల చైనా ఎగిరెగిరి పడ్డానికి కారణం ఇదే. అందుకే భారతదేశం గిల్గిట్ బాల్టిస్తాన్, ఆక్సాయ్ చిన్లను లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతంగా మ్యాప్లో చూపినప్పుడు అభ్యంతరం పెట్టింది. కార్గిల్ యుద్ధ సమయంలో పాకిస్తానీ సైన్యం గిల్గిట్ బాల్టిస్తాన్ను తమ కార్యనిర్వాహక క్షేత్రంగా చేసుకుని ప్రత్యక్షంగా ఉపయోగించడం అంతర్జాతీయ సూత్రాల ఉల్లంఘనే. ఈ క్రమంలో ఒక విషయం మాత్రం వాస్తవం. ఈ ప్రాంతంలో శాంతి భద్రతల్ని నిర్వహించడంలో విఫలం కావడమే కాదు, ఫార్సుగా ఎన్నికలు నిర్వహించి చైనా చేతిలో తోలుబొమ్మలా మారినటువంటి ప్రభుత్వానికి ఈ ప్రాంతాన్ని హస్తగతం చేయటం అన్నది ఇటువంటి పరిణామాలకు దారి తీస్తుందనేది ముందుగా ఊహించిన విషయమే. తమకు కీలకమైన ప్రదేశాలలో తమ జెండాలను పాతుకునే చైనా పాక్ ఆక్రమిత కశ్మీర్ భారత్కు కీలక ప్రదేశమనే విషయం గ్రహించాల్సిన అవసరం ఉంది. భారత్కు స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే కశ్మీర్ సంస్థానంపైకి పాకిస్తాన్ పంపిన గిరిజన ఇతర దాడి మూకల ఆక్రమణ కార్యకలాపాలతో భీతిల్లిన హరిసింగ్ భారత్లో విలీనమవుతున్నట్లుగా ఒప్పందంపై సంతకాలు చేసి వారిని వెనక్కి పంపేందుకు సైనిక సహాయం కోరిన విషయం చరిత్ర. అనంతరం ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కాల్పుల విరమణకు ఆదేశం ఇవ్వటం, దానిని మన్నించేందుకు భారత్ వైపు నుంచి ప్రస్తుత నియంత్రణ రేఖ వద్ద ఉన్న మన సైనికులు నిలిచిపోవడం జరిగాయి. పాక్ ఆక్రమించుకున్న ప్రాంతం వివాదాస్పదమైంది. ఐరాస ఆదేశాల ప్రకారం జరిగితే పాక్ ఆక్రమిత ప్రాంతాలైన ముజఫరాబాద్, గిల్గిట్ బాల్టిస్తాన్లలో కూడా మన సైనికులే ఉండాలి. కానీ పాకిస్తాన్ అది జరగనివ్వలేదు. ఈ లోపలే షేక్ అబ్దుల్లా వంటి వేర్పాటువాదులు భారత ప్రభుత్వం పట్ల విశ్వాసాన్ని వ్యక్తం చేయకపోవటం వల్లనే భారత్లో ఉన్న కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రావడం, అక్కడ కల్లోల పరిస్థితులు దశాబ్దాల పాటు కొనసాగడం జరిగాయి. అతడి వ్యాఖ్యలు, వ్యవహార శైలి తలనొప్పిగా మారడంతో భారత ప్రభుత్వం అతడిని ఖైదు చేసింది. అయితే అతడు నాటిన విత్తనాలు మాత్రం రకరకాల రూపాలలో భారత్లో మొలకెత్తాయి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడంతో అక్కడి పరిస్థితులు బాగా మెరుగుపడ్డమే కాదు, ప్రజాస్వామికంగా ఎన్నికలు కూడా జరిగాయి. భారత అధీనంలో గల కశ్మీర్లో జరుగుతున్న పరిణామాలను నిశితముగా పరిశీలిస్తున్న పీఓకే వాసులు తాము కోల్పోయినది ఏమిటనే కాదు, తమ హక్కులేమిటో కూడా తెలుసుకుంటున్నారు. ప్రజలు ఆగ్రహంలో ఊగిపోతున్న మాట వాస్తవం. ఆ ఆవేశంలో తమను భారత్లో కలపాలని డిమాండ్ చేయడము సత్యమే. భారత్ తమ డిమాండ్ల పట్ల స్పందించడం లేదని ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్న మాట నిజమే. వాస్తవానికి ఇప్పటికే సగం పాకిస్తాన్ ప్రాంతాలు చైనా ధారాదత్తం కావడంతో పాక్ కన్నా చైనాతో చర్చలు జరపడం మేలని భారత్ భావిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక పీఓకే విషయానికి వస్తే గతంలో తూర్పు జర్మనీ, పశ్చిమ జర్మనీలలో ఇరువైపుల ప్రజల పరస్పర అంగీకారంతో, ఇష్టంతో ఇరు ప్రాంతాల మధ్య కట్టిన గోడను కూల్చివేసి కలిసినట్లుగా కలిస్తే తప్ప ఆ ప్రాంతంలో ప్రశాంతత ఏర్పడే అవకాశాలుండవు. భారతదేశంలో అంతర్భాగమైన జమ్మూ కాశ్మీర్లోని దాదాపుగా డెబ్బై ఎనిమిది వేల చదరపు మైళ్ల భూభాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించుకుంది. ఇందులో ఐదు వేల నూట ఎనభై చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని చైనాకు అక్రమంగా లీజుకిచ్చింది. ఆక్రమిత కశ్మీర్ను పాకిస్తాన్ ఆజాద్ కశ్మీర్, గిల్గిట్ బాల్టిస్తాన్ అనే రెండు విభాగాలు చేసింది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ను మిగిలిన జమ్మూ కాశ్మీర్ భూభాగం నుంచి వేరు చేసేదే అధీన రేఖ. ప్రస్తుతం పీఓకేలో జరుగుతున్న అలజడికి మూలాలు చాలా పాతవి. ఇంత తీవ్రం కావడం మాత్రం రెండు వేల ఇరవై మూడు నుంచే. గోధుమకు ఇతర ఆహార పంటలకు ఇచ్చే రాయితీ కత్తిరించడం, విద్యుత్ ఛార్జీలు దారుణంగా పెంచడంతో అక్కడి ప్రజలు తిరుగుబాటు ఆరంభించారు. ఇదంతా అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నుంచి రుణం తీసుకోవడానికి మార్గం సుగమం చేసుకోవడానికి. గడిచిన పన్నెండు మాసాల నుంచి ఆందోళన ఆపులేకుండా సాగుతూనే ఉంది. కొన్ని వారాలుగా అది మరింత తీవ్రమైంది. ఈ మే పదవ తేదీన తలపెట్టినటువంటి ఆందోళనను నిరోధించడానికి ప్రభుత్వం జాయింట్ ఆవామీ యాక్షన్ కమిటీ నాయకుల్ని ముందు రోజు అరెస్టు చేసింది. దీంతో ఉద్యమం తీవ్రమైంది. మే పదకొండున రాజధాని ముజఫరాబాద్ నుంచి నిరసనలు నిర్వహించాలని కూడా ఆవామీ యాక్షన్ కమిటీ నిర్ణయించింది. పాకిస్తాన్ ప్రభుత్వం పంపిన పారామిలిటరీ దళాలకి ఉద్యమకారులకి నడుమ మే పదమూడు, పద్నాలుగు తేదీల్లో జరిగిన ఘర్షణల్లో ఒక పోలీస్ సహా నలుగురు మరణించారు. ఆఖరికి కంటి తుడుపుగా పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఎనభై మూడు మిలియన్ డాలర్ల విలువైన రాయితీలను పీఓకే కోసం ప్రకటించారు. అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడున కశ్మీర్ సంస్థానాధీశుడు రాజా హరిసింగ్ భారత్తో చేసుకున్న విలీన ఒప్పందం నాటికి ఆ ప్రాంత వైశాల్యం రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై ఆరు చదరపు కిలోమీటర్లు. విలీన ఒప్పందం ప్రకారం ఆ భూభాగం మొత్తం మనదే. ఆ ఒప్పందం గిరిజనుల పేరుతో పాకిస్తాన్ సైన్యం కశ్మీర్ మీద దాడికి దిగిన సమయంలో జరిగింది. కానీ ఇప్పుడు భారత్ అధీనంలో మిగిలి ఉన్న భూభాగం లక్ష ఆరు వేల ఐదు వందల అరవై ఆరు చదరపు కిలోమీటర్లు. పాకిస్తాన్ ఆక్రమణలో ఉన్నది డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు. ఇందులోనే ఐదు వేల నూట ఎనభై చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన సక్షగం లోయను పంతొమ్మిది వందల అరవై మూడులో చైనాకు లీజుకిచ్చారు. ఇది పరోక్షంగా పాకిస్తాన్ చైనాకిచ్చిన కానుక. చైనా ఇచ్చినటువంటి సైనిక అణు సాంకేతిక పరిజ్ఞానానికి కృతజ్ఞతగానే ఈ భూభాగాన్ని కట్టబెట్టింది. ఇది పూర్తిగా చట్ట వ్యతిరేకం. కాగా అక్సాయ్ చిన్ సక్షిగంలతో కలిపి చైనా చేతిలో ఉన్న కశ్మీర్ భూభాగం ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు చదరపు కిలోమీటర్లు. అప్పుడప్పుడు ఆక్రమించిన భూభాగాలతో కలిపితే మొత్తం చైనా ఆక్రమిత కశ్మీర్ వైశాల్యం నలభై రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు.
ఇటీవల పెరిగిన ఉద్రిక్తతల మధ్య మరికొంత కశ్మీర్ భూభాగాన్ని కూడా చైనాకు లీజుకు ఇవ్వాలని పాకిస్తాన్ ఆలోచిస్తున్నట్లుగా అమెరికా, పాకిస్తాన్లోని ఒక వర్గం మీడియా ఫిబ్రవరి రెండు వేల పన్నెండులో వెల్లడించాయి. గిల్గిట్ బాల్టిస్తాన్ అంటే డెబ్బై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి చదరపు కిలోమీటర్లు గల ఈ ప్రాంతాన్ని చైనాకు యాభై ఏళ్లకు ఇవ్వాలని పాకిస్తాన్ నిర్ణయించినట్లుగా ఆ మీడియా కథనాల సారాంశం. ఇవాళ మనకి పాకిస్తాన్కి మధ్య నియంత్రణ రేఖ, చైనాకి మనకి మధ్య వాస్తవ అధీన రేఖ ఉన్నాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్లో నీలం, మీర్పూర్, భీంబర్, కోట్లీ, ముజఫరాబాద్, అలాగే బాగ్, రావల్కోట్, సుధానోటి అనే ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. పీఓకేని ఆజాద్ కశ్మీర్, గిల్గిట్ బాల్టిస్తాన్ అనే భాగాలుగా పరిగణిస్తారు. ఇక్కడి జనాభా రెండు వేల ఇరవై ప్రకారం యాభై ఐదు లక్షలు. ఆక్రమిత కశ్మీర్కు ప్రత్యేక ప్రభుత్వం ఉంది, పాలన ఉంది, సుప్రీంకోర్టు ఉంది. ఇదంతా కూడా బూటకం. వాస్తవంగా పాలించేది పాకిస్తాన్ ప్రభుత్వం లేదా సైన్యం. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి వాస్తవంగా భారత్ పాకిస్తాన్ల మధ్య విభజన జరగలేదు. మరొక రెండు రోజుల తరువాతే భౌగోళికంగా విభజన జరిగింది. ఈ విభజన వ్యవహారం నడిపిన వాడు సెరెల్ రాడ్క్లిఫ్. రెండు దేశాల మధ్య విభజన రేఖను గీసే పనికి ఆయనకు ఇచ్చిన సమయం కేవలం ఐదు వారాలు. అతడు భారతదేశానికి, అది కూడా తొలిసారి వచ్చినదే జూలై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడున. రెండు విభజన సంఘాలు ఆయన కింద పనిచేశాయి. ఒకటి పంజాబ్ విభజన సంఘం, రెండు బెంగాల్ విభజన సంఘం. రెండు సంఘాల్లోనూ ఇద్దరేసి ముస్లింలు, ఇద్దరేసి ముస్లిమేతరులు మాత్రమే ఉన్నారు. సరిహద్దుల రక్షణతో సంబంధం ఉండే సైన్యంతో కానీ, సైన్యంలో పనిచేసిన వారిని కానీ వీటిలో చోటు ఇవ్వలేదు. ఆగస్టు పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఏడున విభజన నివేదిక ముఖాన కొట్టి మరునాడే రాడ్క్లిఫ్ ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు కూడా. ఫలితం దారుణమైనది. పది లక్షల మంది చనిపోయారు. కోటి ఇరవై లక్షల మంది నిరాశ్రయులయ్యారు. డెబ్బై ఐదు ఏళ్లు గడిచిపోయిన సమస్యకు పరిష్కారం లేకపోవడం ఫలశ్రుతి. కశ్మీర్ వివాదాన్ని పట్టిచూపే సాకుతో దశాబ్దాలుగా పాకిస్తాన్ తీవ్రవాద హింసను ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో భారత పార్లమెంటు ఉభయ సభలు ఫిబ్రవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగున జమ్మూ కాశ్మీర్ అన్నది భారతదేశంలో అంతర్భాగమని, పాక్ తాను ఆక్రమించుకున్న ప్రాంతాలను ఖాళీ చేయాలని ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్లోనూ పాక్లోనూ తీవ్రవాదులకు శిక్షణనిచ్చే శిబిరాల గురించి, నిధుల సరఫరా గురించి, అస్థిర పరిస్థితులను, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు విదేశీ కిరాయి హంతకులు, శిక్షణ పొందిన తీవ్రవాదులు భారత్లోని జమ్మూ కాశ్మీర్లో చొరబడేందుకు అందుతున్న తోడ్పాటు గురించి తెలుసని, పాక్లో శిక్షణ పొందిన తీవ్రవాదులు హత్యలు, దోపిడీలతో పాటుగా అక్కడి ప్రజలను బందీలుగా తీసుకువెళ్లి భయోత్పాత వాతావరణాన్ని సృష్టించడాన్ని, ఇక్కడ విధ్వంసక తీవ్రవాద వాతావరణాన్ని సృష్టించడానికి పాక్ అందిస్తున్న నిరంతర మద్దతును తీవ్రంగా ఖండిస్తున్నామని తీర్మానం పేర్కొంది. సిమ్లా ఒప్పందాన్ని అంతర్జాతీయంగా ఆమోదించిన అంతర్రాష్ట్ర నియమాలను ఉల్లంఘిస్తూ ఈ ప్రాంతంలో తీవ్రవాదానికి మద్దతునివ్వడాన్ని పాకిస్తాన్ తక్షణమే ఆపివేయాలని పిలుపునిచ్చింది. పాక్ వైఖరే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు కారణమని కూడా స్పష్టం చేసింది. పాక్ ఆక్రమిత ప్రాంతంలోని ప్రజల మానవ హక్కుల ఉల్లంఘన పట్ల, వారికి ప్రజాస్వామిక హక్కులు దక్కకపోవడం పట్ల ఆందోళనను, విచారాన్ని వ్యక్తం చేసింది. భారతదేశ రాజకీయ ప్రజాస్వామిక వ్యవస్థలు, రాజ్యాంగం అందరు పౌరుల మానవ హక్కులను ప్రోత్సహించి పరిరక్షించేందుకు హామీ ఇస్తున్నాయని స్పష్టం చేసింది. భారత్కు వ్యతిరేకంగా పాక్ చేస్తున్న అబద్ధపు వ్యతిరేక ప్రచారం ఆమోదయోగ్యం కానిదని, శోచనీయమని తీర్మానం వ్యాఖ్యానించింది. భారతదేశ ప్రజల తరపున తాము జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఎప్పుడూ భారత్లో అంతర్భాగంగానే ఉందని, ఉంటుందని, దానిని దేశం నుంచి వేరు చేసే ప్రయత్నాలను అన్ని మార్గాల ద్వారా ప్రతిఘటిస్తామని తీర్మానం ఉద్ఘాటించింది. తమ దేశ ఐక్యత, సార్వభౌమత్వం, భౌగోళిక సమగ్రతకు వ్యతిరేకంగా పన్నే అన్ని ఎత్తుగడలను దృఢంగా, కఠినముగా ఎదుర్కొనే సామర్థ్యాన్ని భారత్ కలిగి ఉందని, ఎదుర్కొంటుందని పేర్కొంటూ పాకిస్తాన్ దురాక్రమణ ద్వారా ఆక్రమించిన భారత రాష్ట్రమైన జమ్మూ కాశ్మీర్ను ఖాళీ చేయాలని డిమాండ్ చేసింది. భారతదేశ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకునేందుకు చేసే అన్ని ప్రయత్నాలను కఠినంగా తిప్పికొడతామని హెచ్చరిస్తూ ఈ తీర్మానాన్ని ఉభయ సభలు ఏకగ్రీవంగా ఆమోదించాయి. ఈ తీర్మానాన్ని ప్రధానిగా పివి నరసింహారావు ఉన్న సమయంలో కాంగ్రెస్, బీజేపీలు సహా నాడు పార్లమెంట్లో ఉన్న అన్ని పార్టీలు ఆమోదించడం గమనార్హం. జాగృతి సౌజన్యంతో డి అరుణ గారు అందించినటువంటి సంపాదకీయం ఇది.